నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలో ఉదయం నుంచి కొత్త పెన్షన్ను ఇంటికి వెళ్లి లబ్ధిదారులకు అందజేసిన సచివాలయం సిబ్బంది మరియు స్థానిక తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, పెన్షన్ తీసుకున్న లబ్ధిదారులు తమ ఆనందాన్ని తమ ఇంటి వద్ద ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలు పోసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. సోమవారం ఉదయం ఆరు గంటలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు వెంకటగిరి శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు రాపూరు మండలం రాపూరు పట్టణంలో ఎన్డీఏ కూటమి కలిసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం సచివాలయం సిబ్బందితో కలిసి తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ జిల్లా మైనారిటీ ఉపాధ్యక్షులు షేక్ ముక్తార్ గారి సమక్షంలో వృద్ధులకు, వికలాంగులకు, కిడ్నీ క్యాన్సర్ మరియు పేషెంట్లకు పెన్షన్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ ఉపాధ్యక్షులు గజరా వేణుగోపాల్, తెలుగు యువత ఉపాధ్యక్షులు షేక్ అహ్మద్, పట్టణ తెలుగుదేశం యువత అధ్యక్షులు షేక్ సికిందర్, షేక్ ఆషిక్, షాజహాన్, సయ్యద్ అజ్మత్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పెన్షన్దారులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగుండ్ల రామకృష్ణ గారు, హిట్రిక్ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు పండగ వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా. ఎందుకంటే గత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కేవలం ఒక ప్రభుత్వ ఉద్యోగికి కాదు, పేదవాడికి కూడా పెన్షన్ ఉండాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్టీ రామారావు గారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ముప్పై ఐదు రూపాయలు పెన్షను వంద రెట్లు డెబ్బై ఐదు రూపాయలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అదే ముఖ్యమంత్రిగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు వందలు ఇస్తే సుమారు వాళ్ళు ఇరవై ఐదు పర్సెంట్ మాత్రమే పెంచడం జరిగింది. మళ్ళీ ఆ రెండు వందలు చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేయడం జరిగింది. వెయ్యి నుంచి రెండు వేలు, రెండు వేల నుంచి మూడు వేలు ఇస్తామని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్లకు హామీ ఇచ్చారు, వృద్ధులకు, వికలాంగులకు. మరి ఇచ్చిన తర్వాత మా దురదృష్టం ఓడిపోవడం జరిగింది. వైఎస్ రాజ్ జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం జరిగింది. కేవలం నూట యాభై ఒక్క మంది గెలిచారనే అహంకారం తప్ప ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఏం చేయలేదు.
ఆయన పాపం ఆ వృద్ధులకు వికలాంగులకు ఏదో భిక్ష వేసినట్టుగా సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల లెక్కన పెంచడం జరిగింది. మరి ఈరోజు ఇదే చంద్రబాబు రెండు వేల ఇరవై నాలుగులో మేనిఫెస్టోలో ఏది చెప్పాడో, నేను వస్తే మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేస్తాను, వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు చేస్తాను, కిడ్నీ గ్రహస్థులకు క్యాన్సర్ పేషెంట్లకు పదివేలు పదిహేను వేలు ఇస్తానని చెప్పి మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటో తేదీ ఉదయం ఆరు గంటలకే అధికారులు సచివాలయం అధికారులతో మమ్మల్ని మమేకం అవ్వాలని స్థానిక వాలంటీర్లకు కాకుండా మా బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, ఈ గ్రామ నాయకులు తెలుగుదేశం పార్టీ తరఫున అధికారులను పెట్టుకొని ఈరోజు వాళ్లకు పెన్షన్ ఇస్తుంటే, వాళ్ళ మనసులు ఇంటి వద్దే పెన్షన్ ఇస్తుంటే వాళ్లకు ఆ సంతోషం మేము ఇస్తాం అనుకోలేదయ్యా, చంద్రబాబు అంటేనే ఒక మార్కు, ఆయన మాట తప్పకుండా ఇచ్చే వ్యక్తి అని స్వయంగా వాళ్ళ ఇంట్లో ఉన్న పాలను తీసుకొని వచ్చి ఈరోజు పాలాభిషేకం చేస్తుంటే వాళ్ళ గడపలో మాకు ఎంత సంతోషంగా తెలుగుదేశం కార్యకర్త అని చెప్పుకోవడానికి మాకు చాలా సంతోషంగా ఉందని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తూ, ఈ రోజు సాయంత్రం వరకు ప్రతి ఒక్క వార్డులో ఇక వృద్ధా పెన్షన్ కానీ, వికలాంగ పెన్షన్ కానీ, కిడ్నీ కిడ్నీ గ్రహస్తులకు అందరికీ అధికారులు ప్రతి గడపకి వెళ్ళి ఈ పెన్షన్ కార్యక్రమం అద్భుతంగా సక్సెస్ చేస్తామని ఈరోజు మా శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ గారు ఈరోజు మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇంటికి వెళ్ళి ఇవ్వడం ఇవ్వడం వాళ్ళ సంతోషాన్ని నాకు పంచుకోండి అని మా శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ గారు తెలియజేశారు. కాబట్టి ఈరోజు మేము మాకు ఈ పండగ వాతావరణ అవకాశం కల్పించిన మా నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి వారి తరపున మా తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తాం.